హాయ్ అండి వ్యూవర్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel my children are my world. ఈ రోజు అయితే పిల్లలు నాకు చికెన్ బిర్యానీ చేయమని అడిగారండి. అందుకోసం అయితే మా పిల్లలతో పాటు చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అందరూ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇప్పుడు let's start the procedure. Okay, చేద్దామా?
వాడికి
ఎలా వస్తుందో చూద్దాం. ఓకే, అక్కడికి. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి తెలుసా? స్టవ్ ఆన్ చేసుకోవాలి.
అవునా, ఆన్ చేస్తావా? నాకు
కట్ అయితే చేద్దాం, ఓకేనా? తర్వాత మనం ఏం చేయాలి? కొంచెం దగ్గర.
నాకు చేపించవా?
అలాగే నాన్న, నీకు కూడా. ఫస్ట్ ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకోవాలి.
నేను అప్పుడు నాకు నాకు చేపిస్తావా?
నీకు కూడా.
సరే.
తర్వాత అయితే మసాలా దినుసులు వేయాలి, ఓకేనా? మసాలా దినుసులు అంటే ఏమేమి ఉంటాయి? జీలకర్ర, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు,
జీలకర్ర, అన్న పువ్వు, చెక్క, లవంగాలు, ఆకు, బిర్యానీ ఆకు.
ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేయండి.
నాకు
నీకు అందదు కదా నాన్న, నాకు ఇవి నేను వేస్తాను.
నాకు ఇప్పుడు అంత తినేయాలా?
అలాగే.
ఇది పిండి పిలుతుంది వస్తుందా?
బిర్యానీ అంటే మీ ఇద్దరు ఎవరికి ఇష్టం?
నాకు నాకు
జాగ్రత్త, చాలు తెలుసు కదమ్మా,
ఇప్పుడు నాకు చేపిస్తావా?
కొద్ది దూరంగా ఉండాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చూడు, మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కోసుకో.
ఉల్లిపాయలు, టమాటా, కాయమ్మ.
ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అంటారు దీన్ని, ఓకేనా? వేసుకుందామా? కాసేపు ఇది వేగని, వేగిన తర్వాత వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చుకోవాలి కదా మరి మనం. ఫ్రిడ్జ్ లో ఉంది, డాడీకి తెమ్మని చెప్దామా?
అమ్మా వాడికి ఎక్కువ
చెప్దామా? అలాగే chicken ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. chicken ఎలా మ్యాగ్నేట్ చేస్తానంటే, శుభ్రంగా ముందు మనం chicken ని వాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లో పసుపు, కారం,
కాయం,
గరం మసాలా, ఉప్పు, పెరుగు వేసుకొని బాగా కలిపి ఉంచుకోవాలి.
గరం మసాలా, ఉప్పు, ఓకే.
ఓకే, దాన్ని ఉంచి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న chicken తీసుకొద్దామా? తీసుకొస్తారు. రైట్,
నాన్న chicken చేసుకున్నా, chicken.
దూరంగా ఉండాలి నాన్న, కంటికి తెలుస్తుంది.
మ్యాగ్నేట్ చేసుకున్న chicken ఇది. ఓకే, ఇలా chicken మ్యాగ్నేట్ చేసుకొని ఒక పక్కగా ఉంచుకోవాలి. అలాగే బాస్మతి రైస్ తీసుకున్నాను నేను, ఈ కొలతతో నాలుగు కప్పులు తీసుకున్నాను. ఓకే, ఒక టెన్ మినిట్స్ పాటు బాస్మతి రైస్ని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాం?
వంట చేద్దాం.
వంట చేద్దామా? ఉల్లిపాయ ముక్కలు వేద్దాం.
ఓకే,
దూరం దూరం.
నాకు చేసిందివా?
కొద్దిగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుందాం.
నాకు
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త వేసుకుందాం. ఓకే, నీకు ఎలా చేయాలో చెప్తాను, నువ్వు పెద్ద అయితే చేద్దు కానీ. ఓకే, నీకు కూడా
నా పెద్ద అయిపోయింది. నాకు నేను పెద్ద అయింది కదా కొంచెం కొంచెం నేను అయిపోయాను పెద్ద.
నువ్వు పెద్ద అయిపోయా చెప్పు, మన వ్యూవర్స్ చెప్పు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఏ అమ్మ, నేను పెద్ద అయిపోయాను.
ఫస్ట్ క్లాస్ చదువుతున్నావు. ఓకే,
నేను ఫస్ట్ క్లాస్.
నువ్వా? నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? నువ్వు ఎల్కేజీ చదువుతున్నావు.
నాకు
వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా, మసాలాలు వేసాం కదా, ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఏం చేయాలి? chicken మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసేద్దామా?
కొంచెం చికెన్ ఎక్కువయ్యే ఎక్కువయ్యే
తింటారా చికెన్ బిర్యానీ మీ ఇద్దరు తింటారా?
ఏంటి నాకు ఇంచుది?
నీకంటే చుల్లిపోతుంది కదా నాన్న. చూడు, నీతో వేయించాను కదా, మసాలాలు వేయించాను కదా నీతోని.
మరి ఇంకా ఏది ఇంచువా నాతోనే?
వేయిస్తాను నాన్న, నీతో కూడా. అంటే మీరిద్దరు చిన్న పిల్లలు కదా, ఇంకా మీరిద్దరు పెద్దవా పెద్దవాడు అయిపోయావా?
పెద్ద అయిపోయినా.
నాన్న. ఇప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. పెట్టి మూత పెట్టి కాసేపు ఇలా ఉంచితే chicken అనేది బాగా మగ్గుతుంది అనమాట. ఓకేనా? అలా ఉంచుదాం. ఇప్పుడు ఏం చేద్దాం? డాడీకి కాఫీ చేసి పెడదామా? ఓకే,
నాన్న నీకోసం కాఫీ చేద్దాం.
చేసాను. ఇలా చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనమైతే బాస్మతి రైస్, నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. చికెన్ అయితే ఇలా కుక్ అవుతుంది. ఏం పెట్టుకున్నావు చేతికి? బటర్ఫ్లై పెట్టుకున్నావా? ఎంత బాగుందో. అయితే ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామా? చికెన్ అయితే ఆయిల్ పైకి తేలింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని వేసుకుందాం. వేసుకుందామా?
ఏదో తీసుకుంటా అప్పుడు నువ్వు వంటలు చేయలేవు.
ఈ రైస్ ని ఇందులో వేసుకోవాలి. ఓకే,
ఎందుకంటే కుర్చీ ఎందుకు?
Deekshu, don't make noise. ఎందుకు ఎప్పుడు అల్లరి చేస్తూ వాడికి విసిగిస్తూ ఉంటావు? మన వ్యూవర్స్కి చెప్పరా ఈరోజు మనం ఏం సినిమాకి వెళ్ళాము? శివుడు కాదు నాన్న, అఖండ సినిమాకి వెళ్ళాము. సినిమా బాగుందా? బాగుందా? అఖండ, కండ కాదు అఖండ.
ఆ కండ సినిమాకేయం.
బాగుందా సినిమా? మా దీక్షిత్ అయితే అలా కళ్ళు ఆర్పగిస్తూ చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు చెప్పు దీక్షిత్, సినిమా ఎలా ఉంది? ఒకసారి అయితే ఇలా కలుపుకొని వాటర్ అయితే యాడ్ చేసి యాడ్ చేసుకోవాలండి. నేను ఈ కొలతతో అయితే తీసుకున్నాను. ఈ కొలతతో నాలుగు నాలుగు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ అయితే వేసుకోవాలి. అంటే దీంతో ఆరు ఆరు గ్లాసులు వాటర్ అయితే అవుతుంది. ఎన్ని వేసాను? ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఆల్రెడీ chicken మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఉప్పునైతే వేసాను. ఇంకాస్త ఉప్పు అయితే పడుతుంది, వాటర్ వేసాం కాబట్టి. చికెన్కి అయితే ఆ సాల్ట్ సరిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఇప్పుడు బాస్మతి రైస్ వేసి వాటర్ వేసాం కాబట్టి కాస్త ఉప్పు అయితే పడుతుందండి.
కాదు, నిద్ర ఎవరికి లేదు,
ఇప్పుడు ఉప్పునైతే వేసుకుందాం.
ఎవరికి లేదు, వాటికి వెళ్ళిపో.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి.
స్కూల్ వేసుకెళ్తా, స్కూల్ వేసుకెళ్తా,
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ అయితే మూత పెట్టేసుకోవాలండి. ఇంకేదో ఒకటి మిస్ అయింది, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. వేసుకుందాం. ఎందుకు నాన్న ఏడుస్తున్నావు?
ఫోన్ ఇచ్చేస్తుంది. బాధ్యత కొత్త వాచిగా ఉంటాను నడక వాచిగా ఉంటాను.
ఇలా కాస్త కొత్తిమీరని అయితే వేసుకుందామండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
లేదు పాప.
అమ్మ నాకు ఎప్పుడే ఇస్తావు?
అవునా? ఇలా పట్టుకో, గరిటె పట్టుకో. కలుపు. చికెన్ బిర్యానీ మొత్తం నువ్వే చేస్తావు నాన్న. ఓకే, ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. బాస్మతి రైస్ కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది. త్రీ టు ఫోర్ విజిల్స్ చూద్దాం. ఇలా కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక త్రీ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం. ఇంతకు ముందు ఒకసారి చేశాను, ఇది సెకండ్ టైం చేయడం, చూడాలి ఎలా వస్తుందో.
ఏంటి?
ఒక విజిల్ అయితే వచ్చిందండి, ఇంకో టూ విజిల్స్ వస్తే మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఓకే సరే. ఈరోజు మనం సినిమాకి వెళ్ళాం కదా, అఖండ సినిమా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? సినిమా అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
కనిపిస్తున్నా ఏది?
మా దీక్షిత్ అయితే బాగా చూసాడు, కళ్ళు ఆపకుండా అలా చూస్తూనే ఉన్నాడు. ఇంకో విజిల్ వస్తుందండి, చూద్దాం.
నేను నేను
నువ్వు కూడా
భయంగా ఉంది, నిజంగానే భయం.
టూ విజిల్స్ అయితే అయ్యాయి. ఇంకొక విజిల్ వస్తే ఆఫ్ చేసేద్దాం.
ఇంకా
ఓకే,
ఇంకా బాక్స్కి వచ్చిందే,
వస్తుంది వస్తుంది. అయితే
వచ్చేస్తుంది, పైకి వచ్చేద్దాం.
మూడు విజిల్స్ అయితే అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దామా?
ఇక సినిమా విషయానికి వద్దామండి. చెప్పనవసరం లేదు, బాలయ్య బాబు సినిమాలంటే ఫుల్గా ఫైటింగ్స్ అన్ని ఉంటాయి. యాక్షన్ మూవీ చాలా చాలా బాగుంది. పిక్చరైజేషన్ చాలా చాలా బాగుందండి. సినిమా కాన్సెప్ట్ ఏంటంటే వద్దులేండి, నేను చెప్పను, మీరు వెళ్ళి చూడండి. ఓకే, మన లైఫ్లో ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, అన్నిటినీ పక్కన పెట్టి ఒక త్రీ మంత్స్కి ఒకసారైనా సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేయండి. మా పిల్లలైతే సినిమాకి తీసుకెళ్ళి మమ్మీ అని అడిగితేను ఈరోజు ఎలాగా సండే కదా అని తీసుకువెళ్ళాను. అలా ఎలా మార్నింగ్ షోకి అయితే వెళ్ళామండి. సినిమాకి వెళ్ళిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంటికి అయితే లంచ్ వెళ్ళి లంచ్ చేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయితే అయిపోయింది. పిల్లలు ఇంకా చికెన్ బిర్యానీ అడిగితే అదైతే ప్రిపేర్ చేస్తున్నానండి.
అవును అమ్మిరొత్తి అది చికెన్ బిర్యానీ మేము వండింది. పక్కన గ్యాస్ లేదు.
ఇది మా వాడి వర్షన్. ఏ వీడియో చేసి తీద్దామన్నా ఇలానే అల్లరి చేస్తూ ఉంటారు. కాస్త కూస్తో వీడే కొద్దిగా పెట్టండి. వీడు నా చిన్న కొడుకు చూడు, పేరు తేజేంద్ర, ఎల్కేజీ చదువుతున్నాడు. వీడు నా పెద్ద అబ్బాయి దీక్షిత్, చాలా అల్లరి పిల్లడు, అవునా కదా? చికెన్ బిర్యానీ అయితే ఎలా వచ్చిందో కాస్త చల్లారిన తర్వాత చెప్తాను.
నేను ఫస్ట్ క్లాస్ నేను ఫస్ట్ క్లాస్.
ఓకే,
మా తమ్ముడు అయితే
చెప్పు
మా తమ్ముడు మా తమ్ముడు అయితే నేను నన్ను ఏ తీసుకున్నా అవే తీసుకుంటాడు. అప్పుడు ఇవాడు కొడితే నాన్న కొడతాడు.
తేజు. ఇప్పుడు చికెన్ బిర్యానీ ఎలా అయిందో చూద్దామా? ఓపెన్ చేద్దామా? ఆవిరైతే అంతా వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చికెన్ మన చికెన్ బిర్యానీ ఎలా రెడీ అయిందో చూద్దాం. నాకు టెన్షన్ గానే ఉంది. లేకు నాన్న, అటు చూడు, లేకు ఇక్కడ ఇట్రా. ఆవిరి అయితే మొత్తంగా వెళ్ళిపోయిందండి కుక్కర్ నుంచి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. నాకు కొద్దిగా టెన్షన్ గానే ఉంది, ఎలా వచ్చిందో ఏంటో అని.
నాకు తెలిసిన నాకు కూడా తెలుసు.
టెన్షన్ బాగా వస్తుందా లేదా అనా? వచ్చిందా లేదా చూద్దాం మరి. Ready, one two three start. Yeah, ఇప్పుడు దీన్ని అయితే కాస్త ఇలా కలుపుకుందాం నెమ్మదిగా.
ఇదేదమ్మా
చికెన్
కొంచెం తాత కూడా వేస్తావు కదే. అమ్మా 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 ఇది ఇదొక ఇదో
ఇలా కాస్త కలుపుకున్న తర్వాత విరిగిపోకుండా ఇస్తాను నాన్న, ఇస్తాను ఇస్తాను.
ఇదో ఇదో
కాసేపు ఇలా ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తినాలండి.
ఆకు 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 ఆకు
అప్పుడు కొద్దిగా విడివిడిగా వస్తుంది అనమాట. కాసేపు నాకు విడివిడిగా అయిన తర్వాత అయితే మనం తినాలి, వెంటనే తినేయకూడదు.
ఆకు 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 నాకు ఆకు తింటాము.
కాసేపు ఇలా ఉంచుదాం. తీస్తాను తీస్తాను. ఆకు తినరు, ఇది వేస్తే స్మెల్ వస్తుంది అంతే, ఇది తినరు. దాన్ని ఆకు అనరు, బిర్యానీ ఆకు అంటారు. ఓకేనా?
ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి విరిగిపోతాయి అన్నమాట, అందువల్ల కాసేపు ఇలా ఉంచుదాం. మీకు కనిపించట్లేదు కదా, చూపిస్తా.
అవును, నాకు కనిపించింది, తేజు కనిపించిందా?
నీకు కాదు, మన వ్యూవర్స్కి కనిపించట్లేదు. చికెన్ బిర్యానీ ఎలా వచ్చిందో మరి వాళ్ళు కూడా చూడాలి కదా, చూపిద్దామా? ఇదండి మా చికెన్ బిర్యానీ. అయితే కాసేపు అయిన తర్వాత ఎంజాయ్ చేస్తాం. వేరు వేరు ప్లేట్లలో వేయాలా? రండి తేజు, దా. చికెన్ బిర్యానీ తింటావా? చూపించిన బాగా వచ్చింది కదా, తింటావా? తింటా తినవా? వేడిగా ఉన్నాయి,
కొంచెం తర్వాత
కొద్దిసేపు చల్లారిన తర్వాత తినాలి. పీసులైనా నీకు
ఫోన్ ఇవ్వమ్మా.
ఇస్తాను ఇస్తాను, ఉండు ఉండు, వీడియో రికార్డ్ అవుతుంది కదా.
ఇవ్వు.
నాన్న ఇదిగో
ఎక్కడ
చికెన్ బిర్యానీ రెడీ.
అమ్మ ఫోన్ ఇవ్వట్లేదు. ఫోన్ వద్దు మనకి, ఫోన్ చూడని చేస్తాను.
బటర్ఫ్లైయా? బోతలేసి చేద్దాం.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి మరి. ఓకే,
ఓకే, సూపర్ టేస్ట్, మంచి పీస్గా ఉండాలి.
తిని చెప్పాలి ఎలా ఉందో నాకు. ఓకే
నాదనే
దీక్ష, ఇది నీకు. తింటావా? ఇంత తినగలవా?
నా పెద్దది ఇది
అది తేజుది.
ఇది ఎక్కువ ఉన్నదే,
రెండు ఈక్వల్. నువ్వు తినలేవు నాన్న, నువ్వు తినగలిగితే నీకు రెండు ఈక్వల్,
ఏది ఎక్కువ ఉంది? రెండు ఎక్కువ ఉన్నాయా?
రెండు ఈక్వల్ గా ఉన్నాయి.
ఈక్వల్ అంటే
తేజు బిర్యానీ అడిగావు కదా, తీసుకో.
ఫ్యాన్ లేవు.
ఓకే, జాగ్రత్త, వేడిగా ఉంది.
ఫ్యాన్ కోసం నీకు ఏ
ఏంటి మీకు ఇచ్చినా?
నాన్న,
ఇద్దరు తినిపించలే.
ఇద్దరు.